సిగాచి ఫార్మా సందర్శించి మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశ్రమలో జరిగిన ప్రమాదానికి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించి ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో పునరావృతం కాకుండా అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశించారు భారీ అగ్ని ప్రమాదం సంభవించిన ఇస్నాపూర్ మండలం పాషమేడారం వాడలోని సిగాచి ఫార్మా పరిశ్రమను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించి పరిశీలించారు ఈ సందర్భంగా పరిశ్రమ ఆవరణలో రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రమాదానికి గల కారణాలను వెలికి తీయడం కోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఉన్నత స్థాయి అధికారులతో కమిటీ ఏర్పాటు చేసినట్లు తెలిపారు కమిటీ నివేదిక ఆధారంగా ప్రమాదానికి గల కారణమైన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఇలాంటి సంఘటనలు ఇతర పరిశ్రమలలో జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధ్యయనం కోసం కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు కమిటీ నివేదిక ఆధారంగా రాష్ట్రంలోని అన్ని పరిశ్రమలలో పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించినట్లు తెలిపారు నిరంతరం అధికారుల బృందం పరిశ్రమలను తనిఖీ చేయాలని ప్రమాదం జరిగే అవకాశము ఉన్న చోట జాగ్రత్తలు చర్యలు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పరిశ్రమలు ఫైర్ సేఫ్టీ శాఖల అధికారులను ఆదేశించారు ప్రమాదంలో మృతుల కుటుంబీలకు ప్రభుత్వం పరిశ్రమల యాజమాన్యం కలిసి కోటి రూపాయలు తీవ్రంగా గాయపడిన కార్మికులకు పది లక్షల రూపాయలు స్వల్పంగా గాయపడిన కార్మికులకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు తెలిపారు తక్షణ సహాయంగా మృతుల కుటుంబ సభ్యులకు లక్ష రూపాయలు క్షతగాత్రులకు యాభై వేల రూపాయలు అందజేయాలని స్థానిక కలెక్టర్ కు ఆదేశించినట్లు తెలిపారు ప్రమాదంలో గాయపడిన వ్యక్తులకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు అవసరమైతే క్షతగాత్రులను మెరుగైన చికిత్స కోసం ఇతర పెద్ద ఆసుపత్రులకు తరలించాలని వైద్య ఆరోగ్య శాఖ రెవెన్యూ పోలీసు సిబ్బందికి సూచించారు ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తుల మృతదేహాలను వారి వారి స్వస్థలాలకు ప్రభుత్వం ద్వారా ఉచితంగా చేర్చేలా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ప్రమాదంలో మృతి చెందిన గాయపడిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు ప్రమాదంలో గాయపడిన మృతి చెందిన కుటుంబాలకు చెందిన పిల్లలను ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలో చేర్చేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ కు ఆదేశించారు అనంతరం ప్రమాదంలో గాయపడి పటాణెరులోని ధ్రువ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని అధైర్యపడొద్దని భరోసా కల్పించారు కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పరిశ్రమలు ఐటీ శాఖ మంత్రి దొద్దిల్లా శ్రీధర్ బాబు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి టిఎస్ఐడి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పట్టణెరు ఎమ్మెల్యే కలెక్టర్ పి ప్రావీణ్య ఎస్పీ పారితోషి పంకజ్ రాష్ట్ర స్థాయి అధికారులు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు పోయిన వాళ్ళు బీహార్ ఒడిశా మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా ముప్పై ఆరు ప్రాణాలు పోయినాయి ఇంకా కొంతమంది అచూకీ లేదు చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తున్నారు దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో నూట నలభై మూడు మంది ఉండడం జరిగింది అందులో దాదాపుగా యాభై ఎనిమిది మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి అధికారులకు టచ్లోకి వచ్చింది మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా ఈ రోజు పర్యవేక్షిస్తున్నారు ఏది ఏమైనా ఈ దురదృదృష్టకరమైన సంఘటనని ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది బాధ్యులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో పరిశ్రమలకు సూచన చేయాల్సిన అవసరం ఉన్నది కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్కడక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ అనుకోని సంఘటనలో చాలా మంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మీ పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే ఎంబడే వాళ్లను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంతకుముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలను తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలను ఇందులో గాయపడ్డ కుటుంబాలను అందరినీ కూడా నూటికి నూరు శాతము ప్రభుత్వం మానవత్వంతో ఆదుకుంటుంది అన్ని రకాలుగా వాళ్లకు అండగా నిలబడుతుంది ప్రమాదంలో చనిపోయిన గాయపడ్డ వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవసరమైన ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్ లో అడ్మిషన్ల గురించి కూడా మాట్లాడమని నేను అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది వైద్యానికి సంబంధించి నూటికి నూరు అదే అదేవిధంగా క్షతగాత్రులకు మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది బాధిత కుటుంబాలను కూడా నేను కలిసిన దాంట్లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ చిన్న పాప ఉంది చిన్న బాబు ఉన్నాడు ప్రెగ్నెంట్ ఉన్నారు ఇట్లాంటి సంఘటనలు చాలా బాధాకరమైనవి వాళ్ళందరికీ సరైన విధంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది చనిపోయిన వాళ్ళ శవాలను కూడా వాళ్ళ సొంత గ్రామాలకు తరలించడానికి అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లను కూడా పర్యవేక్షించండి అని డీజీపీ గారికి అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఆదేశాలు ఇచ్చిన వీళ్ళందరినీ

It will take another turn. So, I don't want to uh, make any comments uh, at this juncture. Definitely, we will see whatever concerns are there, whatever lapses are there, whatever uh, regulation has to be implemented. We will examine everything, we will take a serious view on those incidents. And at the same time I have told my people to give one lakh for deceased family, death family and injured family fifty thousand for immediate expenditure. Next few days they cannot go for work or they cannot do anything. That is why I have told my people to give contingency fund to contingency fund from collector to these deceased families one lakh and fifty thousand. And at the same time I have told my people one crore rupees for death families, ten lakhs rupees major. Uh, uh, that accident and limited whatever injuries are there for them, also 5 lakh rupees and medical thing. Government will take care everything, so they need not worry about their medical treatment. One crore is compensation, 10 lakhs and 5 lakhs, whoever is injured, for them, also we are going to give compensation for them and their kids. Also, if some family is having any kids to. Uh, school, they want if they wanted to join in usual, and we are there to provide education for their families. Uh, uh, Labour department, uh, director, bylaws, they have inspected, they have given certain instructions to that uh, concern. But who is in charge? That person also has died in this accident, so we could not recover, we could not uh, collect all those information. My team is there on the job. Definitely, they will collect all those information. Then I will. దెన్ ఐ విల్ పుష్ కూడా రాతపూర్వకంగా మా ఇవ్వండి మీరు చేసిన ఫిర్యాదు మొత్తం పరిగణలోకి తీసుకొని ఏ విధంగా ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది పని మిత్రమా